అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే లేడీస్ ఎలాగైనా రెడీ అవుతారు, అది వాళ్ళ ఇష్టం. కానీ మనం జడ్జ్ చేయకూడదు.
అంటే ఇప్పుడు తను రైట్ అంటారా రాంగ్ అంటారా?
రాంగే, Hundred percent wrong.
Hundred percent. తండ్రి, ప్రతి బ్రదర్, ప్రతి హస్బెండ్ వాళ్ళ వైఫ్ నీట్ గా ఉండాలనే కోరుకుంటారు. నార్మల్ గా మీరు ఇప్పుడు శివాజీ అన్న దాన్ని మీరు లైక్ ఏంటి అగ్రి చేస్తారా?
అగ్రి చేస్తాం మేడం. ఆయన
ఆయన అయితే కింద పడిపోయాడు, నాకు తెలియకూడదని ఇప్పుడు అసలు ఎందుకు, అసలు ఎందుకు ఒకటి గుర్తు పెట్టుకొని ఎవరైనా మనతో వచ్చి ఫోటో దిగాలి. హాయ్, హలో, నమస్తే, వనకం, నేను మీ Pravallika, welcome back to my channel. So ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే ఎవరి గురించి కాదు, అంటే ఎవరిని ఉద్దేశించి కాదు, like public talk, public opinion గురించి మాత్రమే. ఎందుకు అంటే నేను లాస్ట్ ఫోర్ ఫైవ్ వీడియోస్ వరకు నాన్వేష్ గారిని నేను ఫాలో అయ్యేదాన్ని, సబ్స్క్రైబ్ చేసుకున్నాను. అండ్ ఈవెన్ ఆయనకి చాలాసార్లు మెసేజ్ కూడా చేశాను, ఆయన ఎప్పుడూ నాకు రిప్లై ఇవ్వలేదు. ఆయన్ని ఫాలో అయినందుకు నాకు బ్యాడ్ కామెంట్స్ కూడా వచ్చాయి, లైక్ ఎల్ అని సమ్ ఇంకా చాలా చాలా స్క్రీన్ షాట్ పెడతాను చూడండి. బట్ స్టిల్ అయినా నేను ఆయన అన్ఫాలో అవ్వలేదు. Because ఆయన ఏంటంటే ఆయన ఆయన చెప్పే విధానం అంతే, ఫస్ట్ నుంచి అంతే కదా, ఫస్ట్ నుంచి బూతులు మాట్లాడతారు, ఫస్ట్ నుంచి ఆయన చెప్పే విధానం వేరుగా ఉన్నా పాయింట్ కరెక్ట్గా ఉంటుందని నేను ఆయన ఫాలో అయ్యేదాన్ని. After that play like incognito sister video చూసిన తర్వాత I realise అయ్యాను. సో నాకు అది బాగా ఎక్కింది మైండ్లోకి, అప్పుడు అర్థమైంది. ఆ తర్వాత నేను ఆయన అన్సబ్స్క్రైబ్ అన్ఫాలో చేశాను. ఆ తర్వాత ఫోర్ ఫైవ్ వీడియోస్ వచ్చాయి. అవి మరీ అంటే ఆయన ఆయనకి అర్థం కావట్లే. ఫస్ట్ పాయింట్స్ అంటే పోనీ ఓకే, ఆయన ఏదో కోపంలో చెప్తాడు, ఓకే వగేరా వగేరా ఓకే, అవన్నీ నేను లైట్ తీసుకున్నాను. బట్ ఆయన ఏంటంటే ఆయన ఇప్పుడు స్కిప్ చేయడానికి మళ్ళీ ఆయన బెట్టింగ్ వీడియోస్ ని తీసుకొచ్చారు. అండ్ ఇప్పుడు ఏంటి అంటే నా పాయింట్ వన్ పాయింట్ ఎయిట్ నుంచి one point three even one point టూకి వచ్చినట్టున్నారు. సో బా డ్రాస్టిక్ చేంజ్ అండి. మీకు అదే ఎదగడానికి చాలా కష్టపడాలి. ఆయన చాలా లక్షలు ఇచ్చాడు బెట్టింగ్ యాప్కి, కానీ పడిపోవడం విత్ ఇన్ వన్ వీక్ లో పడిపోయాడు. సో అది ఏంటి ఎలాగా అనేది ఒకసారి జనాలను అడిగి తెలుసుకుందాము అని. అండ్ సెకండ్, ఇక్కడ డ్రెస్సింగ్ అంటే శివాజీ గారు మాట్లాడింది బ్యాడ్ లాంగ్వేజ్ మాట్లాడడం తప్పు, కానీ మాట్లాడిన పాయింట్ కరెక్టే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను మీడియాలో ఉండి చూస్తున్నాను కదా, ఎందుకండి అలా ఎగబడిపోయి పడిపోవడం నాకు తెలియక అడుగుతాను. మొన్న అల్లు అర్జున్ గారు వస్తే అంతే, ఆ ఆ తమిళ యాక్టర్ ఆయన అయితే కింద పడిపోయాడు. నాకు తెలియకూడదని ఇప్పుడు ఒక వంద మంది తోసుకొని వెళ్ళిపోయి సెల్ఫీలు అడగడం అవసరమా? అసలు ఎందుకు, అసలు ఎందుకు? స్టోరేజ్ వేస్ట్. అది చదువుకున్న ఇల్లిటరసీ పెరిగిపోతుంది. మీరు అసలు ఎందుకు ఫోటో తీసుకోవాలి? ఒకటి గుర్తు పెట్టుకొని, ఎవరైనా మనతో వచ్చి ఫోటో దిగాలి, మనం వెళ్ళి వేరే వాళ్ళతో ఫోటో దిగడం కాదు. లైక్ అది ఒకవేళ మీరు ఆ మీరు పది మందే ఉన్నారంటే ఒక్కొక్కరు వెళ్ళి తీసుకోండి. ఆ లక్ష మందిలో వెయ్యి మందిలో స్టాంపేడ్ జరిగితే అసలు ఎందుకు ఫోటో? కొంచెం ఈ పాయింట్ మీకు నచ్చితే ఈ ఓన్లీ ఈ ఒక్క క్లిప్నే మీరు షేర్ చేయండి, ఓకేనా? అసలు జనాలు ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. Okay, hi. Photo Telugu, Hindi, English, Tamil, Urdu, Karnataka. Okay నాన్న, నీకు ఇన్స్టాగ్రామ్ ఉండే ఉండదురా. సో చెప్పు, నా అన్వేష వన్ ఎయిట్ నుంచి వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ నుంచి, ఒక నిమిషం ఆగరా, నువ్వు అసలు చూడలు అవుతున్నారో కనుక్కుందాం. మన ఇండియా వేస్ట్, ఇక్కడ ఉండడం వల్లే ఆ దేశం వెనక పడిపోతుంది అన్నట్టు నా అన్వేషణ. దానికి మీరు ఏమంటారండి?
అన్వేషణ అంటే ఇప్పుడు ఏమైందంటే ఇండియా చాలా మన అన్ని దేశాల కంటే ఫస్ట్ రెండో సెకండ్ స్థాయిలో రెండో ఫస్ట్ స్థాయిలో ఉంది ఇండియా. ఇండియాని వేస్ట్ అన్నాడంటే అది ఇండియాలో పుట్టి ఇండియాలో వల్ల మన ఇండియా వాళ్ళ వల్ల డబ్బులు ఎంతో సంపాదించుకుంటున్నాడు. సంపాదించుకొని కూడా ఇండియా వేస్ట్ ఇండియా వేస్ట్ అంటే దేనికి వేస్ట్? ఇండియాలో ఏం లేదు. అది మన ఇండియా అన్ని అన్ని దేశాల కంటే మన దేశం సెకండ్ స్థాయిలో ఉంది. అలాంటిది మన ఇండియా వేస్ట్ దేనికి అంటాడు?
అంటే తను ఏమంటున్నాడంటే వేరే దేశాలు బట్టలు చిన్నవి వేసుకుంటాయి కాబట్టి అవి ముందునున్నాయి, మనకి ఇంకా అంటే శివాజీ గారు బట్టలు మంచిగా వేసుకోండి, చీరలు కట్టుకోండి, ఇబ్బంది పడతారు అన్నందుకు ఈ పాయింట్ వచ్చింది.
ఇప్పుడు ఇది వేరే దేశంలో చిన్న అంటే వాళ్ళ దేశానికి అది కల్చర్ అండి. ఇది మన ఇండియా ఏంటంటే సాంప్రదాయాల ప్రకారం వెళ్తాయి మాట. మన ఇండియా ఎలా ఉంటుందంటే మన పురాతనం అంటే సాంప్రదాయాల ప్రకారం బట్టలు అనేవి నిండుగా వేసుకోవాలి. ఎప్పుడైనా ఒక లేడీస్ అయినా ఒక బాయ్స్ అయినా నిండుగా ఉండాలి, సాంప్రదాయం ప్రకారం వెళ్ళాలి. ఏదైనా వాడంటే బయట కంట్రీలో ఎలా ఉంటుందంటే వాళ్ళు అక్కడ కల్చర్ అంటే వాళ్ళు పురాతన నుంచి వాళ్ళు అలాగే కల్చర్ మీద ఉన్నారు, అదే కల్చర్గా ఉంటారు. మన ఇండియాలో అలాగే పురాతన నుంచి ఎలా ఉంటుందంటే ఫుల్గా బట్టలు వేసుకోవడం మనకి పెద్ద సాంప్రదాయం ప్రకారం మన పిల్లలు అలాగా లేడీస్ అనేది అలాగా బిహేవ్ చేస్తారన్నమాట. అంతే.
అంటే ఇప్పుడు నార్మల్ గా మీరు ఇప్పుడు శివాజీ అన్న దాన్ని మీరు లైక్ ఏంటి అగ్రి చేస్తారా?
అగ్రి చేస్తాం మేడం. ఆయన అనేది ఏం తప్పే లేదు కదా మేడం. ఆయన ఒక మంచిగా ఒక చెప్పారు కదా మేడం, ఒక సినిమా హీరోలో కాకుండా మన
అంటే చెప్పే పదాలు కరెక్ట్ కాదేమో కదా.
అలాగేం లేదు మేడం. ఆయన బాగానే చెప్పారు కదా, చెప్పే పదాల గురించి శివాజీ గారు బాగానే చెప్పారు. అలాగే సినిమా హీరోలాగా ఏం చెప్పలేదు. ఆయన ఒక ఇండియా ఒక సోదరులాగా మామూలుగా ఒక దీనిలా చెప్పుకొచ్చారు అంతే. ప్రాబ్లం లేదు.
అంటే ఇలా చెప్పొచ్చు కదా, ఇప్పుడు అమ్మాయి ఏ బట్టలు వేసుకున్నా అబ్బాయిలు అంటే చూసే విధానం మార్చుకోవచ్చు కదా. అరే ఎవరైనా సరే సిస్టర్ అలాగే అనుకోవచ్చు కదా.
అవును మేడం. ఇప్పుడు సిస్టర్ అనే పదాన్ని గురించి అంటే ఇప్పుడు ఎవరు మనం బాయ్స్ చూసే విధానం గురించి అందరూ అనుకుంటారా మన చెల్లి మన అక్క లేకపోతే మన వేరే మన ఎవరో మన ఫ్యామిలీ రిలేషన్లో ఫీల్ అవుతారు. అదే కానీ శివాజీ గారు అలాగే తప్పుగా అని ఫీల్ అవ్వలేదు కదా, అందరినీ నిండుగా బట్టలు వేసుకోమని చెప్పారు. ఆయన ఏం తప్పుగా మాట్లాడలేదు కదా, అంతే కదా.
సో చూస్తే యొక్క అభిప్రాయం అంటే మన ఇండియా పరంగా వస్తే డ్రెస్సింగ్ అనేది లైక్ ఏంటంటే మ్యాండేటరీ. ఎందుకంటే ప్రతి తండ్రి, ప్రతి బ్రదర్, ప్రతి హస్బెండ్ వాళ్ళ వైఫ్ నీట్ గా ఉండాలనే కోరుకుంటారు. So that is the main point అంతే అంటారు.
Okay madam, అంతే అంతే.
Thank you so much.
Okay, thank you madam.
అసలు యంగ్స్టర్స్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. హాయ్ మా, మీ నేమ్?
హాయ్ అక్క. భార్గవ్.
ఓకే, మీకు ప్రెసెంట్ నా అన్వేష్ తెలుసా యూట్యూబ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో?
ఆ, తెలుసు.
వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ నుంచి I think one point two million వచ్చారు. అంటే five to six lakhs with the span of seven days లో తగ్గిపోయారు. ఎందుకు అనుకుంటున్నారు?
అతను నాన్ వెజ్ అని చెప్తున్నాడు కానీ తను నాన్ వెజ్ చేసుకుంటే బెస్ట్. అంటే వరల్డ్ టూర్ చేస్తున్నాడు కాబట్టి అన్ని ఎక్స్ప్లోర్ చేస్తే బెస్ట్. కానీ ఇలాంటి పర్సనాలిటీలో దూరడం వేస్ట్. ఎందుకంటే ఎక్స్ప్లోర్ చేయడంలో తనకి ఓకే అనుభవం ఉంది, వరల్డ్ కంట్రీస్ అంతా బాగానే తిరుగుతున్నాడు. సో అది చేసుకుంటే దానికి ఫాలోవర్స్ చాలా మంది వచ్చారు. అంటే ఎక్స్ప్లోర్ చేస్తున్నాను నేను. దాని తర్వాత ఈ అనవసరమైన ఆటలు దూరితే ఎలాగ
అంటే ఇప్పుడు తను రైట్ అంటారా రాంగ్ అంటారా?
రాంగే, Hundred percent రాంగే.
Hundred percent.
అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే లేడీస్ ఎలాగైనా రెడీ అవుతారు, అది వాళ్ళ ఇష్టం, కానీ మనం జడ్జ్ చేయకూడదు. కానీ తను చేసి మాట్లాడే తీరు కూడా మాకు బాగోదు,
అది బె- అంటే చెప్పిన టాపిక్ కరెక్ట్ గా చెప్తే ఓకే, కానీ ఆయన ఒక దాంట్లో ఒకటి ఇంకో దాంట్లో ఒకటి చెప్తున్నారు అనమాట.
అది కరెక్ట్. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే లేడీస్ ఎలాగైనా రెడీ అవుతారు, అది వాళ్ళ ఇష్టం, కానీ మనం జడ్జ్ చేయకూడదు. కానీ తను చేసి మాట్లాడే తీరు కూడా మాకు బాగోదు,
అది బె- అంటే చెప్పిన టాపిక్ కరెక్ట్ గా చెప్తే ఓకే, కానీ ఆయన ఒక దాంట్లో ఒకటి ఇంకో దాంట్లో ఒకటి చెప్తున్నారు అనమాట.
అది కరెక్ట్.
అన్వేష్ the issue ఒకసారి జస్ట్ ఇష్యూ అవుతుంది కదా, లైక్ ఏంటంటే శివాజీ బట్టలు నిండుగా వేసుకోమంటే నాన్ వెజ్ ఏమో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. లైక్ ద్రౌపది అని, సీత అని, పురాణాలని, ఆ కంట్రీ అని, ఈ కంట్రీ అని, బట్టలని ఏవేవో మాట్లాడుతున్నాడు. యాక్చువల్ గా ఇక్కడ శివాజీ గారు రైటా, అన్వేష్ గారు రైటా?
శివాజీ కరెక్ట్.
ఎవరు ఒకసారి ఎవరు రైట్ అన్నా ఒకసారి ఇలా రా, జస్ట్ ఒకసారి జస్ట్ పర్లేదు రా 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 తల్లి, జస్ట్ రా ఇక్కడికి రా. అంటే శివాజీ గారిదే రైట్.
శివాజీ రైట్.
ఎందుకు?
మంచిగా చెప్పి మంచిగా మాట్లాడి మంచిగా లేడీస్ బాగుండాలని చెప్పేసి చెప్పిన శివాజీ కరెక్ట్.
ఓకే, అంటే ఇప్పుడు అన్వేష్ అసలు మాట్లాడుతున్న దానికి ఏదైనా సెన్స్ ఉందంటారా?
మరి ఇప్పుడు లేడీస్ అలా తిరుగుతారంటే మొగోళ్ళకి అంత చాలా ఇబ్బంది కదా రాష్ట్రం మొత్తం.
ఆ,
మొగోళ్ళు చాలా గత్తరగా ఉంటున్నారు కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ మొగోళ్ళు మా ఆడవాళ్ళ వల్ల పాడైపోతున్నారు కాబట్టి అది చెప్పడం కరెక్ట్.
ఆ.
డ్రెస్ బాగా వేసుకొని బాగా ఉన్నాం అని చెప్పేసి అన్నాడు శివాజీ కరెక్ట్.
ఆ, అంటే అలా కాదు సార్, లేడీస్ వల్లే పాడైపోతున్నారంటే అసలు ఆ- ఆ అంటే అవతల మగాళ్ళు కూడా ఆడతాన్ని అలా ఎందుకు చూడాలి?
డ్రెస్ పెట్టిగా చూస్తారు అయితే మొగోళ్ళు మెయింటెనెన్స్ పెట్టిగా చూస్తారు, అంతే వేరే విధంగా చూడరు కదా.
ఓకే, అంటే మంచి డ్రెస్ వేసుకుంటేనే మంచిగా చూస్తారా?
మంచి డ్రెస్సే కాదు మేడం, ఇంకోటి చెప్ప మంచి డ్రెస్ ఏం కాదు, లేడీస్ ప్రాబ్లం ఉంటుంది, అదే బాయ్స్ ప్రాబ్లం ఉంటుంది. చేత మామూలు శివాజీ చెప్పింది కరెక్ట్. మేము చాలా జాగ్రత్తగా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి
బట్ వాడే పదాలు తప్పేమో కదా ఆయన వాడినవి.
అని తప్పేం లేదు అందులో.
లైక్ కొన్ని పదాలు అన్నారు కదా సార్ శివాజీ గారు.
కొన్ని పదాలంటే ఏమనుకోలేదు.
ఓకే, సో అయితే మీ దృష్టిలోని సో ఆయన చెప్పిన పాయింట్ మీరు విన్నది మంచిగా బట్టలు వేసుకోండి అన్న పాయింట్ మీరు విన్నారు. సో ఇక్కడ మీరు సరే గమనించాలి, సార్ కి పూర్తి వీడియో తెలీదు, ఓన్లీ శివాజీ గారు మంచి బట్టలు వేసుకోమన్నారు, అన్వేష్ గారు ఇలా మాట్లాడారు అనే పాయింట్ మాత్రమే సార్ కి తెలుసు. ఒక్కసారి ఇటు రానా ఇక్కడ అప్పుడు ఏ, కాదు, మీ అందరికి ఇప్పుడు ఈ చుడీదార్ లో కంఫర్ట్ ఉందా లేదా?
కంఫర్ట్ గానే ఉంది.
కొంచెం గట్టిగా.
కంఫర్ట్ గానే.
సో చుడీదార్ లోనే మీకు కంఫర్ట్ ఉంది. అదే ఒకవేళ కొంతమంది లైక్ ఫారెన్స్ లైక్ కొంచెం డ్రెస్సింగ్ అనేది వాళ్ళకి చాలా చిన్నగా ఉంటది. సో అలాంటి డ్రెస్ మన ఏపీ తెలంగాణలో వేసుకుంటే ఈవెన్ అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా వాళ్ళు చూస్తారా చూడరా, తిట్టుకుంటారా తిట్టుకోరా? సో మనం అలా ఉండడం కరెక్టా? సో ఇది మన లేడీస్ ఒపీనియన్ కూడా ఇదే అన్నమాట. సో ఇది మెయిన్. Thank you. So చూస్తున్నారు కదా, నేను చాలా ట్రై చేశాను లైక్ మాట్లాడటానికి, ఎవరు ఈ టాపిక్ అంటే అసలు మాట్లాడట్లేదు. ఆ నాన్ వెజ్ గురించి మాట్లాడానంటే ఎవరు మాట్లాడట్లేదు. మాక్సిమం ఓన్లీ వీళ్ళు మాత్రమే దొరికారు. మీరేమనుకుంటున్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కి చూస్తూనే ఉండండి నా ఛానల్ని. సో లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Love you all, bye bye.